DJ Nagaraju. NS.
Hi guys, అందరు బాగున్నారా? ఇవాళ అయితే పెద్దమ్మ గుడికి వచ్చినాం. ఇగో మన పెద్దమ్మ గుడి, మన వెంకటాపూర్ గుట్ట కింద బ్యాక్ సైడ్ ఇక్కడ పెద్దమ్మ గుడి ఉంటుంది అన్నమాట. అక్కడికి వచ్చినాం. ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే మన సమీర ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇక్కడ మా అమ్మ ఒక మొక్కు మొక్కుకుంది అన్నట్టు. అదేం మొక్కు అంటే మా వదిన కోసం మొక్కుకున్నాం, అందుకే ఇప్పుడు వచ్చినాం. కోడితోటి మొక్కుదామని ఇక్కడికి వచ్చినాం. ఇంకొకటి ఏంటిదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పంతులు మార్నింగ్ పొద్దున్నే పూజ చేసి పోయిండంట. ఇక మా అమ్మ అయితే బయటనే పూజ చేస్తుంది. ఎక్కడైతే ఏంది, మనస్ఫూర్తిగా మొక్కితే చాలు, దేవుడు ఎక్కడైనా ఉంటాడు, భూలోకం మొత్తం ఉంటాడు దేవుడు. కాబట్టి ఇక మా అమ్మ బయట మొక్కుతుంది. ఇక మొక్కులైతే తల్లికి చెల్లిస్తున్నాం, తల్లి ఏమనుకోవద్దు.
మోతేకులు వాళ్ళు తెచ్చిర్రా?
అన్న తెచ్చిండు.
చెప్పినావా నువ్వు? చెప్పకుండా తెచ్చిండా? భలే తెలుసుకుంటుండు ఈ మధ్యలాడు.
తెలుసుడేమో బాగా మారిపోతుండు, దేవుళ్ళని కూడా మంచిగా మొక్కుతుండు, దేవుళ్ళని కూడా మంచిగా మొక్కుతుండు.
పోతురాజు కట్టుకున్నాను. పెద్దమ్మ తల్లికి తమ్ముడు కదా, మళ్ళా కడుపుండా తినాలి కదా.
పోతురు ముందే పోతురాజు బాగా అవుతుంది, ఎందుకంటే మేకలు మేకలు పెద్ద పెద్ద మేకలు కాబడతాడు ఆన్నే.
పోతురాజు తినబెట్టు మంచిగా బాగా.
మరి నైవేద్యం సమర్పయామి.
ఉంటా పొద్దుగలనే వచ్చి మిమ్మల్ని దర్శించుకుంటా బొమ్మ. ఈసారికి క్షమించు. తాళ్ళ కోసము వేయండు మా ఆయన, వేయండు తాళ్ళ కోసం, కానీ ఆయన లేడంట, జైతలు వేయండంట. మన కోసం రాడు కదా తల్లి, మాంచను క్షమించలే. జై పెద్దమ్మ తల్లి.
క్షమించింది పెద్దమ్మ తల్లి. ఇప్పుడు అన్న పట్టదు కోడి.
కోడి పట్టరాదు, కొబ్బరికాయ కొట్టరాదు, కోడిని కొయ్యరాదు. ఎందుకంటే అమ్మ నాన్నగా మేము ఉన్నాం కదా, మేము మొక్కితే మీరు మొక్కినట్టే.
తాగు. తాటికల్లు తెచ్చిన.
ఓకేనా పెద్దమ్మ తల్లి? మొక్కు మొక్కు. ప్రసాదం తీసుకొని బెల్లం పువ్వు ఒక పొద్దు ఇచ్చినామంటే మనం ఇక చికెన్ తినుడే, ఇక చికెన్ తినుడే ఇక.
దా సమీరా, వాడిని తీసుకురా, వంట కార్యక్రమం మొదలు పెడదాం. అమ్మ, ఇక పెద్దమ్మ తల్లి మొక్కులు అయితే అయిపోయినాయి కదా. ఇక మనకు మన యూట్యూబ్ ఫ్యామిలీకి అస్సలు డౌట్ మిగిలిపోయిందమ్మా. ఆ డౌట్ మాత్రం నువ్వు వాళ్ళకు ఫుల్ క్లారిటీ ఇచ్చేయి.
క్లారిఫై చేయాలి. ఇస్తా. ఎందుకు ఇలా మాట్లాడుకుంటలేరు, ఎట్లా గొడవ వచ్చింది వీళ్ళకు, ఆ కారణం ఏంది, ఆ కారణం ఒక చెప్పుండ్రి, మాకు అర్థం కావాలి అని చాలా మంది చాలా కామెంట్లు పెడుతుర్రు. ఇవాళ అన్ని క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, సరేనా? ఖచ్చితంగా ఇనుండ్రి.
సరే చెప్తావు కానీ అవి ఇప్పుడు కామెంట్లు వచ్చినాయి, ఏమేమి కామెంట్లు చెప్పవా?
ఏమేమి కామెంట్లు అంటే, పెద్ద కొడుకు మీ పెద్ద కోడలు
ఎందుకు మాట్లాడుకుంటలేరు?
మరి ఎందుకు మాట్లాడుకుంటలేరు, మరి మాట్లాడకపోతే కాన్పు ఎట్లయింది, వాళ్ళు ఎప్పుడు కలిసి ఉన్నారు అని మీకు అన్ని డౌట్లు మనిషి మనిషి కల్లా వచ్చినాయి కావచ్చు. కాకపోతే ఆ కథ ఏంది, అలా గొడవ ఏంది, వాళ్ళు ఎందుకు మాటలు బంద్ చేసుకున్నారు అన్నది నేను చెప్తా. మీరందరూ వీడియో అయిపోయేదాకా చూడండి, అన్నీ అర్థమవుతాయి, సరేనా? ఇప్పుడైతే పెద్దమ్మ తల్లి గుడికి వచ్చిన మొక్కులన్నీ అయినాయి, కూరలు వండిన,
వంటలు కూడా అయిపోయినాయి.
కూరలు అన్నాలు అన్నీ రెడీ అయినాయి. ఇంకా తినలేము, తినే ముందు మీకు నాలుగు మాటలు చెప్పినాక తర్వాత మేము తింటాము. ఇప్పుడు మా వాడైతే, మా పెద్ద కొడుకు అయితే షాప్కి వెళ్ళిండు, థమ్సాపులు అవి ఇవి తీసుకొచ్చడానికి వేయిండు.
అన్న వచ్చేలోపు చెప్పాలి నువ్వు, మళ్ళీ తీయనియ్యాడు వీడియో.
పెద్దోడు వచ్చేలోపు చెప్పాలి, ఎందుకంటే ఆడు ఉన్నప్పుడు చెప్తే ఊరుకోడు. మా పెద్ద కొడుకు ఫస్ట్లో పెళ్ళి చేసుకుని అన్నాడు. అమ్మ నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను, నేను బగ్గ ఎదిగినాక, నాకు సినిమా సాంచులు వచ్చినాక, నేను ఒక హీరో రేంజ్లో ఎదిగినాక నాకు ఫ్రెండ్స్లు పెద్ద పెద్దలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, దోస్తులు వాళ్ళందరూ తోలుకొచ్చుకొని బాగా గ్రైండ్గా పెద్ద పెళ్లి చేసుకుంటా అమ్మా.
అంటే సినిమా ఛాన్స్ వచ్చేదాకా చేసుకోను అన్నారు.
నేను ఇప్పుడు చేసుకోనమ్మా పెళ్లి, నాకు అద్దే అద్ద అని ఒకటే పట్టు మీద ఉన్నాడు. అయితే మా మామయ్య ఉన్నాడు కదా, మా ఆయన వాళ్ళ నాన్న, మా మామయ్య ఏం చేసిండంటే, మన్మడా నా పరిస్థితి మంచిగా లేదు, నా కళ్ళ ముందర నువ్వు పెళ్లి చేసుకో, నాకు పెద్ద మన్మని నువ్వే, నా ముందర నువ్వు పెళ్లి చేసుకుంటే నేను ఆనందపడతా, నీ పెళ్లి చేసి చూడాలన్న కోరిక ఉంది, చేసుకో మన్మడా అని బాగా పట్టుబట్టిండు. మా పెద్ద కొడుకు అంటే మా మామయ్యకు బాగా ఇష్టం అన్నట్టు. అయితే మా మామయ్యకు బాగా ఆరోగ్యం మంచిగా లేకుండే, అయితే ఆయన నేను బతుకుతానో లేదో అన్న భయంతో ఆయన నా పెద్ద కొడుకును బాగా కోచ్ చేసిండు, ఖచ్చితంగా చేసుకో అని పట్టుబట్టి. ఇక ఆయన మాట పెద్ద తాతయ్యే, ఆయన మాట కాదనలేక ఇక నేను మా ఆయన అందరూ ఒప్పించినాం, మా అత్తమ్మ అందరూ ఒప్పియంగా ఒప్పియంగా ఆయన బలవంతం పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళి అయినాక 2-3 ఏండ్లు మంచిగా కలిసి ఉన్నారు, 3 ఏండ్ల దాకా మంచిగా కలిసి ఉన్నారు. మాతో పాటు కాన్పు అయితలేదమ్మా, అందరికి అవుతుంది నాకు అయితలేదని మాతో పాటు తిరిగిండు, హాస్పిటల్ పొన్న వచ్చిండు, బాధపడ్డాడు. ఆయనతో 3 ఏండ్లు దాటింది. ఆయనతో ఒకరోజు ఆ స్నానంకి మావాడు స్నానంకి వెళ్ళిండు, బెడ్ మీద ఫోన్ పెట్టిండు, స్నానంకి వెళ్ళిండు. ఇక ఫోన్ వచ్చింది. అప్పుడే ఫోన్ వచ్చినప్పుడు మా కోడలు సపడ ఉండకపోయి పోయి ఆ ఫోను లిఫ్ట్ చేసి మాట్లాడింది. అయితే మా చెర్రి వల్ల ఫ్రెండ్స్ అన్నమాట అమ్మాయి. అయితే చెర్రి ఉన్నాడా, హలో చెర్రి చెర్రి అని అన్నది. ఇక ఈమె సపడంటూ ఉండద్దా, అయ్యో మా బావకు ఫోన్ వచ్చిందని అక్కడ పెట్టేస్తే అయిపోవు. చెర్రి అంటున్నావు ఎవరివే నువ్వు, చెర్రి అంటున్నావు ఎవరివే నువ్వు,
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
చెర్రి చెర్రి అంటున్నావు నాతోటి మాట్లాడు, నువ్వు నాతోటి మాట్లాడగా మా ఆయనతోటి నీకేం పని అని ఆమెని ఎట్లా పడితే అట్లా మాటలు అన్నది. ఆమెని ఎట్లా పడితే అట్లా మాటలు అన్నది.
ఓకే ఓకే, అర్థమైంది.
ఆ మాటలు అన్నాక ఎంత బగ్గ బాధపడ్డదచ్చా పిల్ల. ఇక ఈ పిల్లకి ఇష్టమైనట్టు మళ్ళీ ఒకసారి మా బావకు ఫోన్ చేస్తే నేను అస్సలు ఊకోను, నువ్వు ఓళ్ళైనా సరే మా బావకు ఎందుకు ఫోన్ చేస్తాను, మళ్ళీ ఏం చేయకని. ఆడోళ్ళంటే ఎట్లుంటారు ఇక, ఆడోళ్ళంటే ఎట్లుంటారు ఇక. దానికి ఏదో మూలన అనుమానం తయారైంది. ఆ పిల్లని ఎట్లా పడితే అట్లా బెదిరించింది. ఆ పిల్ల ఎంత ఆట అయిందో ఏమో, ఎంత బాధపడ్డదో ఏమో. ఆయనతో మా వాడు అంతలోపే తానం చేసి బయటకు వచ్చింది. ఎవరెవరు ఫోన్లు ఎవరంటే, మరి బావ వాళ్ళు ఫోన్ చేసిరు గిట్లా అని అన్నపై, ఏం లేదు బావ ఏం లేదు, వాళ్ళే చేయలే చేయలే అని ఆ వద్దలాడి పెట్టేసింది. పెట్టేసినాక ఆడు ఫోన్ చూసుకున్నాడు. ఫోన్ చూసుకున్నా తెలిసిన అమ్మాయి ఫోన్ చేసినట్టు అందులో ఉన్నది. ఆయనతో మా వాడు మళ్ళీ ఆ అమ్మాయికి ఫోన్ చేసిండు. చేస్తే ఆ పిల్ల ఏడ్చుడు మీదనే ఉన్నది, ఆ పిల్ల ఏడ్చుడు మీదనే ఉన్నది. ఆ అమ్మాయి ఏడ్చుకుంటా మా వంతోటి మాట్లాడింది. నన్ను బాగా మాటలు అన్నది, ఎట్లా పడితే అట్లా అన్నది, అన్నయ్య గిట్ల గిన్నె అంటదా గన్ను అంటదా గట్ల చేసింది ఏంది అని బగ్గా అంటే బాగా. మావాడు ఏ అమ్మాయిని బాధ పెట్టడు, ఎవరిని బాధ పెట్టడానికి ఇష్టం ఉండదు, బాధపడితే మాత్రం తట్టుకోడు. ఆ కోపం ఇక ఎట్లా వచ్చిందంటే దానికి ఉగ్ర నరసింహుని లెక్క వచ్చింది ఇక, ఈ ఉగ్ర నరసింహుని లెక్క వచ్చింది ఇక. పిలుచుకున్నాడు ఇక RASHMITHAను పిలుచుకొని, ఇప్పుడు ఫోన్ ఎవరు కాదంటివి కదా, ఎట్లా తిట్టినావు అమ్మాయిని, నువ్వు ఇంత పెద్ద నా ఫోన్ ముట్టుడ తప్ప అంటే ఇంకా ఫోన్లో మాట్లాడిన వాళ్ళని తిడతావా, తిట్టి నువ్వు గంత బాధ పెడతావా, నేనంటే మంచి గౌరవం ఉన్నది బయట, నీకన్నా ఫస్ట్ వాళ్ళు, వాళ్ళ తర్వాతనే నువ్వు, మొన్న మొన్న వచ్చి నువ్వు వాళ్ళని తప్పు పడతావా. చెంపమికలు ఒకటి వేసిండు, చెంపమికలు ఒకటి వేసిండు. నా మీదనే గింత అనుమానం పెడతావా, ఆ మీద అనుమానంతో కదా ఇప్పుడు ఆ అమ్మాయిని తిట్టినావు నువ్వు. అనుమానం ఉన్న చోట ప్రేమ అస్సలు ఉండదు, ప్రేమ అస్సలు ఉండదు.
నీతో నాకు అవసరం లేదు, నువ్వు నాకు వద్దు, ఉంటే ఇంట్లో ఉండు, ఎందుకంటే మా అమ్మ నాన్నలు నేను బాధ పెట్టా, ఇంట్లో ఉండు, ఎట్లన్నా బతుకు, నీ గురించి నేను పట్టించుకోను, నా గురించి నువ్వు పట్టించుకోకు, నా ఫోన్ మళ్ళీ ఎత్తకు, నాతోటి మాట్లాడకు, నీతోటి మాట్లాడితే మళ్ళీ ఒకసారి మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాగా నీతోటి నేను మాట్లాడా, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాగా నీతోటి నేను మాట్లాడా అని. అందులో అమ్మ అంటే బాగా ఇష్టం. అమ్మ మీద ఒట్టేసిండంటే అని మాటకు తిరిగి ఉండదు. ఇక ఎట్లా చేయాలన్నది మాకు అర్థమైతే లేదు. అమ్మ మీద ఒట్టేసిన అమ్మ అదే మాట మీద నిలబడి ఉంటుండు. ఎట్లా సెట్ చేయాలి, ఎన్నడూ వాళ్ళకి మాటలు కలపాలని. నా కొడుకుని కోడల్ని కలిపేటందుకు నేనున్నా, మీరేం ఎవ్వరు బాధపడకుర్రి, వాళ్ళని కలిపే పనిల్నే ఉంటా నేను, పనిల్నే ఉంటా నేను. ఇక మీకు ఇది ఒక్కటే డౌట్. ఇక ఏమున్నదంటే మరి అలా గొడవ వచ్చినాక అలా కానుపు ఎట్లా అయింది అన్న డౌట్ మీకు ఉంది కదా.
గదే ఒక డౌట్ అయిపోయింది అమ్మ, ఒక డౌట్ అయిపోయింది, క్లారిఫై అయింది. ఇప్పుడు ఇంకొక డౌట్.
ఇక ఆ డౌట్ కూడా నేను క్లియర్గా చెప్తా. అలా కథలు విచిత్రంగా ఉంటాయి, నా కొడుకు కోడల కథలు విచిత్రంగా ఉంటాయి. అయితే మా వాడు ఒకరోజు ఫ్రెండ్స్ తోటి పాటికి అయిండు. పాటికి పోతే అక్కడ అందరు కూర్చుంటారు కదా, కూర్చున్న కాడ ఏం వెళ్ళిందంట, అరే CHERRY ఏందిరా 3 ఏళ్ళు అవుతుంది నీకన్నా వెనక పెళ్లి చేసుకున్న వాళ్ళకి కాన్పులు అయినాయి, మీ పిన్నుల కొడుకులకు అందరు కాన్పులు అవుతుంది, నీకెందుకు అయితే లేదురా, అసలు ఏమైందిరా నీకు, చూపించుకుంటలేవు హాస్పిటల్లో, ఇక విద్యత పోతుందిరా అని వాళ్ళు ఎన్నెన్నో అని కోపం మధ్య మాటలు మాట్లాడి అని బగ్గ రెచ్చగొట్టిర్రు. అంత రెచ్చగొట్టే వరకు అంటే బగ్గ హాట్ అయిండు, బగ్గ బాధపడ్డాడు ఇక, హాట్ అయిండు, బగ్గ బాధపడ్డాడు ఇక. ఆ లైట్ బీరు ఒకటన్న కాడ ఎన్ని తాగిండో ఏమో తెలియదు ఇక. బాగా అంటే అదే కోపంలో వాళ్ళన్న మాటలు తట్టుకోలేక బాగా తాగా వచ్చిండు ఇంటికి. ఇంటికి వచ్చి అమ్మా అమ్మ అని పిలిచిండు. అమ్మో చూసే వరకు అంటే ఆయన మాటల మార్పు కనబడుతుంది. అబ్బో ఏమో కథ ఉంది. ఆ ఏంది నాన్న అంటే ఎటుపోయింది నీ కోడలు అన్నాడు, ఎటుపోయింది నీ కోడలు అన్నాడు, ఎటుపోయింది నీ కోడలు, కళ్ళు తాగినప్పుడు నా కోడలు అది వచ్చింది నా కొడుకు, నీ కోడలు ఎటుపోయిందంటే నాని బంగ్లా మీద ఉంది పారా, నేను కూడా వస్తున్నా పోయి, ఎందుకో కొడతావేంది అంటే దాంతో పని ఉన్నది అన్నాడు, దాంతో పని ఉన్నది అన్నాడు.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
బంగులు ఎక్కిండు. బంగులు ఎక్కితే నాకు బాగా భయం పట్టింది, కొడతాడో తిడతాడో ఏం చేస్తాడో అని. పోయి చూస్తే ఆడు కొంత నిసల ఆ పిల్లతోటి మంచిగానే ఉంటుండు. అప్పుడు ఆడు కొట్టుడు బిట్టడేం పెడతలేడు. చూసిన గేటు దాకా పోయి చూసిన, దాంతో జాంత్రం అన్నట్టే నాకు కనిపించిండు. అమ్మ దేవుడు అని మొక్కిన, బంగ్లా దిగిన. ఇక తెల్లని దాకా నా భయంతో ఉన్నాం, ఎందుకంటే ఏమన్నా కొడతాడో ఏమన్నా. పొద్దులేసి RASHMITHAను అడిగిన, మరి ఏమన్నా అన్నాడాయా బాగా వచ్చే CHERRY ఏమన్నా అన్నాడా అంటే, ఏమన్నా అత్తమ్మ మంచిగా ఉన్నాడని కొంత సిగ్గుపడ్డది, కొంత సిగ్గుపడ్డది. సిగ్గుపడ్డట్టు అని ఫేస్ పెట్టేవరకంటే నాకు అర్థమైపోయింది. ఇక అట్లనే 5 రోజులు ఇక మంచిగా ఉన్నారు. అలా ఆ తర్వాత ఏమైందో మళ్ళీ కళ్ళు తాగుడు మొత్తం బంద్ చేసిండు, మళ్ళీ అదే కోపంలోకి వెళ్ళిండు.
ఇక అట్లా వారం రోజులు తాగుకుంటూ వచ్చిండు ఇక.
అదే మళ్ళా కళ్ళు తాగినప్పుడే ఆయనకి భార్య గుర్తొచ్చింది. ఆ తర్వాత మళ్ళీ అదే కోపం, నన్ను గిట్ల చేసి అన్న కోపం, అదే కోపం, మళ్ళీ మాట బంద్ చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత అదే నెల RASHMITHAకు దేవుని పుణ్యాన 3 ఏళ్ళు సంతోషంగా కాపురం చేసారు. కానుపు భగవంతుడు అరకు దయించిండు. ఆ కోపంతో చేసిన కాపురం సక్సెస్ అయింది. కానుపునిచ్చిండు తండ్రి, కానుపునిచ్చిండు తండ్రి.
ప్రేమతోటి ఉన్నప్పుడేమో వదిన ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ కాలే, వాళ్ళిద్దరికి మాటలేనప్పుడు గంత కోపం ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది చూడు.
దేవుని దయ వల్ల అదే నెల RASHMITHAకు అటే పోయింది. ఇక హాస్పిటల్కి వస్తే కన్ఫర్మ్ అని తేలింది. అయినా కానీ అని కోపం పోతలేదు, అదే కోపంలో ఉంటుండు. కడుపులో ప్రేమ ఉన్నదచ్చు కానీ బయటకు మాత్రం కోపమే చూపిస్తుండు. ఇక సంతోషంలో కాలే కానీ ఇక బాధలా భగవంతుడు వరం ఇచ్చిండు. మీకైతే అన్నీ ఇప్పుడు క్లారిటీగా చెప్పేసిన.
రెండు డౌట్లు క్లారిటీ అయిపోయింది.
RASHMITHA ఒక్క మాటలతోటి మాట్లాడు.
ఇప్పటికైతే అందరి దయ వల్ల నేను హ్యాపీగా ఉన్నా. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
సరే అయితే,
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
సరే అయితే వాళ్ళిద్దరిని కలిపే బాధ్యత మాదే వదిన, మీ ఇద్దరిని కలిపేది, ఓకేనా? బాధపడకుతి.
ఇక
గింత అమ్మ గింత దూరం తీసుకొచ్చినాం, వాళ్ళిద్దరిని కలపమా అమ్మ?
కలుపుతాము. అబ్బా వాళ్ళ సంతోషమే మా సంతోషం.
అత్తమ్మ అత్తమ్మ ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
వాళ్ళు బా
సరే.
ఇప్పటికైతే మేము అన్నం తినలే, ఇక ఆకలి అంటూరు పిల్లలు. ఇప్పుడు కూడా CHERRY కూడా వచ్చే టైం అయింది.
ఆడ వస్తుండు వస్తుండు వస్తుండు, ఆడ వస్తుండు.
వస్తుండు ఆల్రెడీ. సరే సరే,
లోపు అయితే మాటలు అయిపోయినాయి. అమ్మో అని ముందర మాట్లాడితే అస్సలు ఊరుకో.
ఓకే ఓకే.
చెప్పారా?
సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. వీడియో అయితే మస్తు క్లారిటీ చేసింది మా అమ్మ. ఇక మీకోసం నేనైతే అన్ని విషయంలో మీకు తెలుసు, చాలా అంటే చాలా ఇబ్బంది పడుకుంటూ వీడియోస్ తీస్తున్నా. అది కూడా మీ సపోర్ట్ కోసం. ప్లీజ్ అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటలేరు. ఒక మీ ఇంట్లో మీ అన్ననో మీ తమ్ముడో అని నన్ను అనుకుంటే మాత్రం, మీ ఫ్యామిలీ లాగా నన్ను భావిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Love you all. Okay friends, like, share, subscribe మాత్రం మర్చిపోకుర్రి ప్లీజ్. బాయ్.